ఫ్రెండ్స్, స్టార్ హీరో సభలో విషాదం, 400 మంది ప్రాణాలు గాల్లో. ఈ విషయాలని అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, విజయ్ ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభలో తొక్కిసలాట జరిగింది. అయితే మదురైలో ఏర్పాటు చేసిన ఈ సభకు భారీ ఎత్తున అభిమానులు, పార్టీ కార్యకర్తలు తరలివచ్చారు. దాదాపుగా 4 లక్షల మంది సభకు హాజరయ్యారు. అయితే రద్దీ ఎక్కువ కావడంతో సభలో తొక్కిసలాట చోటు చేసుకుంది. ఈ తొక్కిసలాటలో 400 మంది అస్వస్థతకు గురి కాగా ఒకరు మృతి చెందారు. అయితే గాయపడిన వారిని వెంటనే ఆసుపత్రికి తరలించారు. ఇందులో ఒకరు మృతి చెందగా 12 మంది పరిస్థితి విషమంగా ఉన్నట్లుగా సమాచారం. అయితే మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. తమిళనాడులో 2026 అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. అయితే ఎన్నికలే టార్గెట్గా విజయ్ అడుగులు వేస్తున్నారు. ఇప్పటికే ఆయన ఎన్నికల బరిలోకి తమిళగ వెట్రిగళం అదేవిధంగా దిగబోతుందని తానే సీఎం అభ్యర్థిని ప్రకటించారు కూడా. అయితే రాబోయే ఎన్నికల్లో తమ పార్టీ చారిత్రాత్మక విజయాన్ని నమోదు చేస్తున్న విజయ్ ధీమాగా ఉన్నారు. ఏది ఏమైనా కానీ 400 మంది అస్వస్థతకు గురి కావడం, అందులో ఎంతమంది ప్రాణాలు పోతాయో తెలియకపోవడం, ఇదంతా చాలా బాధాకరమని చాలామంది చెబుతూ ఉన్నారు. చూసిన ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching friends.